Friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం రాష్ట్రాల వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఐదు వందల ముప్పై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల రెండు వందల రూపాయలు ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర నాలుగు వేల ఐదు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఎనిమిది వందలు ఉన్నది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఐదు వందలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఆరు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందలు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఏడు వందలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల నాలుగు వందలు. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల రెండు రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నూట యాభై. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఎనిమిది వేల నూట పది, మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల నూట పది సీసీఐలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకున్నాం. మేము చెప్పే ధరలు అని ఆఫ్లైన్ మార్కెట్ పత్తి ధరలు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.